ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. ఇటు వైసీపీ అటు టీడీపీ కూటమి. టీడీపీ కూటమి అంటే మళ్ళీ టీడీపీ జనసేననే, బీజేపీ కూటమిలో ఉంది కానీ మేనిఫెస్టోలో లేదంట. అదే మతుకులు బతుకుల సంసారము మనకు అర్థం కాదు. వాళ్ళు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కీలకమైన ఎన్నికల దశలప్పుడు ఎవరి రూపం ఏంటో, ఎవరి ఆలోచన ఏంటో, ఎవరి ద్వేషం ఏంటో, ఎవరికి ఎంత విషయం ఉందో ఎవరి స్థాయిలో వాళ్ళు వివిధ వేదికల మీద బయట పెడుతూనే ఉన్నారు. అండ్ అదే సమయంలోనే యాభై ఎనిమిది నెలల కాలం పాటు పరిపాలించిన ముఖ్యమంత్రి యువకుడు ఒకవైపు ఏమో నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇవన్నీ చేశాను అని చెప్పి చూపించుకుంటూ ఓట్లు అడుగుతున్నారు. మరొక వైపు మేనిఫెస్టో రిలీజ్ చేసుకుంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం జగన్ మీ ఇంట్లో నుంచి, ఆయన ఇంట్లో నుంచి ఇస్తున్నాడా, ఆయన కంపెనీల నుంచి ఇస్తున్నాడా, ఆయన ఇచ్చేది మేము కూడా ఇస్తాం కదా, అంతకుమించి ఎక్కువే ఇస్తాం, మాకు ఓట్లు వేస్తారు, ఎందుకు వేయరు, జగన్ నాశనం చేశాడని చెప్పి అసహనాన్ని ప్రదర్శించుకుంటూ కూడా మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి మాటే కాదు, ఏం జగన్ ఇంట్లో నుంచి ఇచ్చాడా, జగన్ కంపెనీల నుంచి ఇచ్చాడా అన్నది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి మాటే కాదు, అది చంద్రబాబు గారిని అభిమానించే వాళ్ళ మాట, పవన్ కళ్యాణ్ ఒక్క మాటే కాదు ఆయన అభిమానించే వాళ్ళ మాట, జగన్ నవ్వు నచ్చని వాళ్ళ మాట, జగన్ నడక నచ్చని వాళ్ళ మాట, జగన్ పేరు నచ్చని వాళ్ళ మాట, జగన్ ప్రాంతం నచ్చని వాళ్ళ మాట, వాళ్ళ మాట కూడా ఇదే, ఏం జగన్ ఇంట్లో నుంచి ఇచ్చాడా, నేను సొగన్ సొంత లెక్క ఇచ్చాడా, ప్రభుత్వ సొమ్మే కదా అని. ఇటువంటి వాళ్లకు నేను కాదు మీరు కూడా సూటిగానే అడగండి, వీళ్ళని మీరు కూడా సూటిగానే అడగండి. ఏమని, యాభై ఎనిమిది నెలల కాలం పాలించిన వ్యక్తి నా పాలన నచ్చితేనే ఓటేయండి, ఇవన్నీ చేశానని చెప్పి చెబుతున్నాడు కదా, మరి పద్నాలుగేళ్ళు పాలించిన ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నా పద్నాలుగేళ్ల పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ఎందుకు అడగట్లేదు అని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళని మీరు సూటిగా అడగండి. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి పాఠశాలల్లో కనీసం టాయిలెట్లైనా కట్టాలి అనే ఆలోచన ఎందుకు చెయ్యలేదు అని అడగండి. ఐవార్లు కూర్చునే కుర్చీ ఏదైతే ఉంటుందో కుర్చీ మంచి చేయకుండా పోయారు, ఆ చెక్క కుర్చీలకు సక్కంగా నాలుగు కాళ్ళు కూడా ఉండేటట్లు ఎందుకు చూడలేదు అడగండి. మొత్తం మాసిపోయిన బోర్డులు, చాక్పీస్తో రాసినా కూడా రాయని బోర్డులు ఎందుకు మార్చలేకపోయారు అడగండి. పర్రెలు పడి చీలిపోయిన గోడలున్న పాఠశాలలు ఎందుకు వసతులు కల్పించలేకపోయారు అడగండి.
వాళ్ళ ఇంట్లో డబ్బు కాదుగా, ప్రభుత్వం డబ్బేగా. అవన్నీ ఎందుకు మార్చలేదు అడగండి. పేద పిల్లలకు మంచిగా ఫుడ్ ఎందుకు పెట్టలేదు అడగండి. పేద పిల్లలకు మధ్యాహ్నం కోడిగుడ్డుతో భోజనం ఎందుకు పెట్టలేదు? అంతకంటే ముందు రాగి జాబ్ ఎందుకు ఇవ్వలేదు? ఇంగ్లీష్ మీడియం విద్య ఎందుకు ఇవ్వలేదు? ట్యాబులు ఎందుకు ఇవ్వ వాళ్ళకు ఇవ్వలేదు? ఇంటర్నేషనల్ సంస్థలతోటి ఒప్పందాలు కుదుర్చుకొని వాళ్ళకు మంచి విద్య అందించాలనే ఆలోచన ఎందుకు చేయలేదు అడగండి. టాయిలెట్లు ఎందుకు కట్టలేదు అడగండి. కనీసం టాయిలెట్లు ఎందుకు కట్టలేదు అడగండి. పేదలు వెళ్ళే ప్రభుత్వ ఆసుపత్రుల్లో పందులు ఎందుకు పొర్లాడేటివో అడగండి. మురికినీళ్ళ కాలువలు ఎందుకు రాజ్యమేలేటివో అడగండి. ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలి అంటే ముక్కు మూసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకుందో అడగండి. ఇప్పుడు పరిస్థితి ఎందుకు మారింది, ఎవరి వల్ల మారిందో కూడా అడగండి. వాళ్ళందరూ ఎందుకు ఆలోచన చేయలేదు అని అడగండి. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, నాలుగున్నర దశాబ్దాలు రాజకీయాల్లో ఉన్నారు కదా. మరి ముసలి వాళ్ళు పెన్షన్ల కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఆ కష్టాలకు పరిష్కారం చూపించాలి అనే ఆలోచన ఎందుకు రాలేదు అడగండి. ఎందుకు రాలేదు అడగండి. అర్హులైన వాళ్ళందరికీ కూడా పింఛన్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఊర్లో ఒకరు పోతేనే ఇంకొకరికి పింఛన్ ఇచ్చే పరిస్థితి ఉండకూడదు అనే ఆలోచన ఎందుకు రాలేదు అడగండి. పేదలకు ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకే పంపించే సిస్టమ్ ఎందుకు తీసుకురాలేకపోయారో అడగండి. వాలంటీర్ లాంటి వ్యవస్థను తీసుకొని వచ్చి నేరుగా ఇంటి దగ్గరికే పింఛన్ ఏ విధంగా అందించగలుగుతున్నారో అడగండి. అవును, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఇవ్వరుగా, ప్రభుత్వ సొమ్మేగా. ఇవన్నీ ఎందుకు చెయ్యలేదు అడగండి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళు కట్టిన మెడికల్ కాలేజీలు ఎన్నో అడగండి. జగన్ లాగా పదిహేడు మెడికల్ కాలేజీలకి ఎందుకు శ్రీకారం చుట్టలేదు అడగండి. ఒక్క పోర్టు ఎందుకు డెవలప్ చేయలేదు అడగండి. జగన్ లాగా నాలుగు పోర్టులు ఎందుకు కడుతున్నారో అడగండి. జగన్ లాగా రెండు సంవత్సరాల కరోనా కాలం వాళ్ళు పాలించినప్పుడు ఎప్పుడైనా అలా వెళ్ళిపోయిందేమో, జనాలను బయటకు రానికుండా వాళ్ళు పాలించినప్పుడు ఎప్పుడైనా వచ్చిందా? అటువంటి కష్టాలను ఎదుర్కొని తట్టుకొని నిలబడగలిగారా? అదే నిలబడగలిగితే ఎప్పుడో అని అడగండి, ఎప్పుడో అని అడగండి. మహిళా సాధికారత సాధించే దిశగా మహిళ ఇల్లు లేని వాళ్ళ పేరు వాళ్ళ కోసం ఏకంగా మహిళల పేరు మీదే ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వాలు ఆ పని వాళ్ళు ఇంతకుముందు ఎందుకు చెయ్యలేదు అడగండి. అడగండి సూటిగానే, ఎందుకు చెయ్యలేదు అడగండి. ఇవన్నీ ఎందుకు చెయ్యలేదు అని. అప్పుడు కదా ప్రశ్నలకు సమాధానాలు కావాల్సింది. అవును, వాళ్ళింటిదే కదా, మరి ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఆలోచన రాలేదు? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి వీళ్ళు రాజకీయ నాయకులుగా ఉన్నప్పుడు వీళ్ళ పీరియడ్లో ఎన్నోసార్లు వేదికల మీద మాట్లాడింటారు కదా. గాంధీజీ గారి పేరు వచ్చిన ప్రతిసారి గ్రామ స్వరాజ్యం గురించి మాట్లాడింటారు కదా. మరి గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ఎందుకు తీసుకురాలేదో వీళ్ళు అడగండి, అడగండి.
అంత సెన్సిటివ్గా ఎందుకు ఆలోచించలేదు అని. ఆరోగ్యశ్రీ కింద అన్ని ప్రతి వైద్య ప్రతి డిసీజ్కి వైద్యం చేయించడమే కాకుండా ఆసుపత్రులు బలోపేతం చేసుకుని వచ్చేదే కాకుండా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్ అని, అరే ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ అని ఎందుకు ఈ వ్యవస్థలు తీసుకురాలేకపోయారో అడగండి. వాళ్ళ ఇంట్లో సొమ్ము కాదుగా, ప్రభుత్వ సొమ్మేగా. వీళ్ళందరూ ఎందుకు ఆలోచించలేదు అడగండి. ఎందుకు ఇవి ఆ విధమైన ఆలోచన చెయ్యలేదు అని చెప్పి అడగండి. ఆ జగన్ ఇంట్లో సొమ్ము ఇచ్చాడా? చేతగాని విమర్శలు ఎందుకు? చేయలేని డిస్కషన్ ఎందుకు? చేయలేని డిస్కషన్ ఎందుకు? మరి జగన్ కంటే ఎక్కువ ఇస్తాం ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదు అడగండి. ఇంతకంటే ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు అడగండి. జగన్ చెప్పినవన్నీ మేమే కంటిన్యూ చేస్తాం, ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? మరి పోనీ ఇప్పుడు చెప్పే మాటలు ఎలా నమ్మాలో కూడా అడగండి. జగన్ రెండు మేనిఫెస్టోలు పట్టుకొని వస్తున్నాడుగా, పంతొమ్మిదిలో ఇది చేశానా లేదా అని చెప్పి ప్రతి గుమ్మం దగ్గరికి పంపించాడు వాళ్ళ పార్టీ వాళ్ళను, ఎమ్మెల్యేలను, ఎంపీలను. ఇరవై నాలుగులో ఇంకో మేనిఫెస్టో, దాన్ని కాసింత కొన్ని యాడెడ్ యాడ్ చేసి అవును ధైర్యంగా వస్తున్నాడుగా. మరి అదే చంద్రబాబును కూడా పద్నాలుగులో మేనిఫెస్టో తీసుకొని రమ్మని చెప్పి అడగండి. ఇవేమీ అడగరు. కానీ జగన్ నవ్వు నచ్చలే, జగన్ వేసుకున్న సొక్కా నచ్చలే, జగన్ వేసుకున్న ప్యాంటు నచ్చలే, ప్యాంటు నచ్చలే, సొక్కా నచ్చలే, జగన్ నవ్వు నచ్చలే, అడుగులు నచ్చలే. అంతేనా? దీని దీనిపై దీని బేస్ చేసుకున్నా ఎన్నికలు జరగాలి, సిగ్గనిపించదా కొంచెం కూడా? ఇటువంటి అంశాలన్నింటినీ మాట్లాడి అకారణమైన ద్వేషాన్ని ప్రదర్శించేకి సిగ్గనిపించదా ఎప్పుడైనా?